నమస్తే, నా పేరు ముక్తార్, నేను టీ నైన్ నిర్మల్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
హలో,
మనం ఇవాళ తానూరు మండల స్నేహ వికలాంగుల సంక్షేమ పథకం గురించి వికలాంగులు వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ మీటింగ్ జరుగుతుంది.
గీత మురేజ వాటలు మురేజ వాటలు కొనే కాక పట్ల
అసలు ఇలా ప్రాబ్లం ఏమో అడిగి తెలుసుకోవడానికి మనం తానూరు మండలం వచ్చాము.
గీత మురేజ వాటలు.
అడుగుదాం వీళ్ళ గురించి. అన్న, ఏంది, ఏం పేరు అన్న?
నా పేరు ముత్యం, నిర్మల్ జిల్లా స్నేహ వికలాంగుల సంక్షేమ వెల్ఫేర్ సొసైటీ జిల్లా అధ్యక్షుడిని.
ఆయాలికి
ఈరోజు తానూరు మండలికి మా వికలాంగులకు కొన్ని సమస్యల వల్ల తానూరు రావడం జరిగినది. జరిగినది ఏంటంటే వాళ్ళకు కొన్ని ఇండ్లు లేక పాపం చెట్టు కింద ఉండి కిరాయిలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి నాకు ఫోన్ చేసి చేయడం వల్ల నేను తానూరుకు రావడం జరిగింది.
హలో, ఆయాలికి
అదేవిధంగా పెన్షన్ల విషయంలో పెన్షన్ల విషయంలో సుధా కొందరికి పెన్షన్లు రావటం లేదని అంటే వాళ్ళకు కొన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్పడం జరిగింది.
చూపారు
ఇంకో విషయం ఏంటంటే అంత్యోదయ కార్డు ఇంతకుముందు థర్టీ ఫైవ్ కేజీ ఇచ్చే వాళ్ళు ఇప్పుడు మా వికలాంగులకు సుఖ కొన్ని థర్టీ ఫైవ్ కేజీ బియ్యాన్ని బంద్ చేయడం జరిగింది.
काय उद्या. ये इकडे बोलायला.
అందుకోసమే ఈరోజు MRO గారికి అంత్యోదయ కార్డు ఇవ్వాలని చెప్పేసి ఒక లెటర్ మెమోరాండము ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కుదురుతుంది. అలాగే ఇంకా కొన్ని సదరన్ సర్టిఫికేట్లకు పాపం కొందరికి టైమింగ్ అనేది దొరకక వాళ్ళు బాగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళకు సదరన్ సర్టిఫికేట్లో వాళ్ళకు కొంచెం టైం పెంచి మీ సేవకు లాగిన్ అనేది కొంచెం టైం ఇస్తే అర్హులైన వికలాంగులు సదరన్ సర్టిఫికేట్ కోసం అని దరఖాస్తు చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ప్రతి నెల ఒకటే రోజు ఒకటే డేట్న మీకు సదరం సర్టిఫికేట్ అప్లై చేయాలని ఒకటే డేట్ ఇచ్చారు ప్రభుత్వం. ఇప్పుడు మీరు ఏమంటారు, ప్రతి నెల రెండు రోజులన్నా పెంచురని చెప్తున్నారా?
అవును, అంటే ఒక రోజు పెంచేది రెండు రోజులు పెంచి వాళ్ళకు కొంచెము సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి డిఆర్డిఓ ఆఫీస్ గారికి సుఖ తెలియజేయడం జరుగుతుంది.
ఓకే అన్న, మీ పేరు?
నా పేరు భాస్కర్, బామ్నేరు బామ్నేరు తానూరు మండలం బామ్నేరు.
ఎవరు ఎవరు మీది? తానూరు మండలం బామ్ని గ్రామం. ఎక్కడ వచ్చారు?
ఇక్కడనే వికలాంగుల సంఘం లేక మేము చేసినాము. ఇక్కడ అక్కడ పిలిచి ఏదో ఒక ధోరణం చేస్తున్నాము. నెల నెలకు మాకు సంఘం జరగాలన్నట్టు మాకు ఉంది. ఎట్లా ఎవరికి ఇల్లు లేవు అని ముప్పై ఐదు కిలోలు బియ్యం లేవు వికలాంగులకు అన్నట్టు కాబట్టి మేము చేస్తున్నాము. ఎవరికి ఇల్లు లేవు, కిరాయా ఉన్న ఎవరికి ఒక చెట్టు చెట్టు కింద ఉన్నారు కొందరు. కాబట్టి ఈ దీనికోసం నేను వచ్చినాను.
అదే మీకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లలో ఇల్లు కావాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారా?
అవును, మాకు కావాలా మాకు.
ఓకే.
మేము ఎంఆర్ఓతోని కోరడం ఏంటంటే, మా వికలాంగులకు ఇండ్లు లేవు కాబట్టి ఫస్ట్ ఉండటానికి ఒక గూడు అయితే కావాలి కాబట్టి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు కావాలని చెప్పేసి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇప్పించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
MRO గారికి వినతి పత్రం ఇస్తున్నారు.
అవును, ఈరోజు వినతి పత్రం సుఖ మేము లెటర్ ప్యాడ్ మీద సుఖ ఇస్తున్నాము, MRO గారికి సుఖ ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
వస్తలేదు.
అవును సార్.
కొత్త వాళ్ళకు ఆన్లైన్ ఎంట్రీ ఇంకా బంద్ ఉంది.
ఓకే సార్.
అది ఎట్లనైతే స్టార్ట్ అవుతుందో మన మొత్తం స్టేట్లో తెలుస్తుంది. అది మన దగ్గర కూడా మన మండలి మనం చేసిస్తాం.
అవును.
మన దగ్గరనే ఉంటాయి శాంక్షన్ ఇలా.
ఓకే.
దాంట్లో దానికి ఏం కావాలంటే సదరం సర్టిఫికేట్ కావాలి, వ్యాలిడ్. ఎవరిదైతే లేదో వ్యాలిడ్ వ్యాలిడ్ చేసుకోవాలి. ఇంకా ప్రతి నెల మనకు షార్ట్లు ఇస్తున్నారు, అంటే సదరం కోసం.
అవును సరే.
ఆ షార్ట్ ఇచ్చినప్పుడు మనము పోయి తీసుకుంటే అయిపోతుంది. షార్ట్ ఏమో ఫస్ట్ సెకండ్కే ఓపెన్ అవుతుంది అది.
అయితే అయితే సార్ ఏమవుతుందంటే ఫస్ట్ సెకండ్కి ఇస్తున్నారు కదా, టైమింగ్ అనేది తక్కువ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒకరు చేసుకున్న దాకంటే ఇంకొకరికి కొట్టేసరికంటే ఏమైపోతుందంటే సర్వర్ డౌన్ అయిపోయి మీ సేవ.
అంటే మీ సేవ నుంచా?